ఓం గంగణపత ఐం సరస్వత్యే నమో ఓం నమ శివాయ శివాయన భద్రాం దేయాయ క్లీంకృష్ణాయ గోవిందాయ గోపీచనవల్వాయకృష్ణ పరబ్రహ్మణ పరంజ్యోతిషే నమో నమ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేదాం ప్రజాం ప్రయచ్చ స్వాహ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయో నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ షండీపరాంబికాయ నమో నమ గాయత్రీ పరాంబియ నమ శ్రీం బగ్లామిదేవ్యే నమో హ్రీం బగ్లామిదేవ్యే నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపరతి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తవ సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క గ్రహస్థితి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజునంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే జన్మజాతకం ప్రకారంగా మీ యొక్క గురుబలం పెరగాలి అంటే కనుక ఎటువంటి ఈ యొక్క పరిష్కారం ఆచరించాలి ఏ దేవత ఆరాధనంతా కూడా యొక్క ఉంటుంది బృహస్పతి అనగడం వల్ల ఏ యొక్క సిద్ధులంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది అంటే ఏ కార్యాలంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధాన బృహస్పతి గురించి చెప్పుకోవాలి అంటే కనుక బృహస్పతి గ్రహం అంతా కూడా అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అంటేనే గురుకటాక్షం చేారుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా గురుగ్రహానికంతా కూడా ప్రధానంగా ఆంగీరస ఒక అంగీరస మహాముని యొక్క కుమారుడిగా చెప్పడం జరుగుతుంది అంగీరసుడు అని చెప్పేవాల్సి అనడం ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గురుకటాక్షం వల్లనే వివాహాది శుభకార్యాలు జరుగుతాయి గురుబలం పెరగాలి అంటే ఇంకా జన్మజాతకంలో బృహస్పతి అంతా కూడా శుభమైన స్థానంలో యోగకరంగా ఉండాలి ప్రధానంగా ఎవరి జాతక అయితే కనుక లగ్నస్థితిగా ఉంటే కనుక లగ్నంలో బృహస్పతి ఉంటే కనుక రాజ్య యొక్క కారణంగా మారడం జరుగుతుంది లక్ష దోషాలు అంటారు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అనుగ్రహం వల్లే సకల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు కార్యాలు సత్ సంతాన యోగం సంతాన యోగము వంశాభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా శాస్త్ర విద్యకి ప్రధానంగా చూసుకుంటే వేద పండితులు కావాలన్నా పాండిత్యం కలగాలి అన్న సకల శాస్త్ర విషాదుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అంతా కూడా చూసుకుంటే సకల శాస్త్ర ప్రావీణ్యుడిగా చెప్పడం జరుగుతుంది దేవతల యొక్క గురువుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అనుగ్రహం వల్లనే రాజయోగం సిద్ధిస్తుంది బృహస్పతి అనుగ్రహం వల్ల ప్రాప్తి కలుగుతుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది గజకేసరి యోగం అంతా కూడా యోగం అని చెప్తారు బృహస్పతి చంద్రుడు కలియుగతోటి శుభగ్రహాల్లో ఉంటే గనక గజకేశరి యోగం అని సిద్ధిస్తూ ఉంటుంది ప్రధానంగా గురుకులం పెరగాలి అంటే గనక ఏ యొక్క గ్రహస్థితికి అంతా కూడా అనుకూలత ఉండాలి బృహస్పతి అంతా కూడా ఏ స్థానంలో ఉంటే అనుకూలత ఉంటుంది ఏ దేవత ఆరాధన చేసుకుంటే శీఘ్రంగా గురుబలం పెరిగి వివాహాది శుభకార్యాలు జరుగుతాయి గృహయోగం కలుగుతుంది వాహన యోగం కలుగుతుంది యోగం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మరియు వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ రాజకీయంగా కానీ గురుబలం పెరగడం వల్ల ఎటువంటి కార్యసిద్ధి కలుగుతుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది బృహస్పతి అనుగ్రహం వల్లనే సకల కార్యసిద్ధి కలుగుతుంది బృహస్పతి అంతా కూడా అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది పుణ్యగ్రహంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతికి అంతా కూడా చూసుకుంటే లగ్న వశాత్తు లగ్న చక్రం నుంచి సప్తమ స్థానాన్ని వీక్షణ చేస్తుంటారు పంచమ స్థానాన్ని వీక్షణ చేస్తుంటారు నవమ స్థానాన్ని అంతా కూడా వీక్షణ చేస్తుంటారు బృహస్పతి అనుగ్రహం వల్లనే కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్ ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది మీకంతా కూడా వృత్తిలో వ్యాపారంలో ఉద్యోగంలో స్థిర ఐశ్వర్యం లభించడానికి మీకు గౌరవ ప్రతిష్టలు కలగడానికి కీర్తి ప్రతిష్టలు కలిగించడానికి రాజ్యయోగం కలిసి రావడానికి ఆకస్మిక ధన్లాభం కలగడానికి ఎంత కూడా బృహస్పతి యొక్కగా ఉండాలి ప్రధానంగా ప్రతి ముహూర్త భాగంలో కూడా గురుబలం అనేది శ్రేష్టంగా ఉండాలి ఈ యొక్క లగ్న అష్టమ శుద్ధి అని చూసుకుంటారు పంచమ శుద్ధి చూసుకుంటారు దశమ శుద్ధి చూసుకుంటారు దాంతోపాటు బృహస్పతి కూడా పాపగ్రహాలతో పాటు కలిసి ఉండకూడదు జ్యోతి కానీ కలియక కానీ దృష్టి కానీ ఉండకూడదు అని చెప్పేసి అంటారు ముహూర్త భాగంలో ఇదంతా కూడా వస్తుంది ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే బృహస్పతి అత్యంత కీలకంగా చెప్పడం జరుగుతుంది గురుబలమే శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలకి గృహయోగాలకి సంపదకి ఐశ్వర్యానికి మహాలక్ష్మి కటాక్షానికి గురు కటాక్షానికి అంతా కూడా ఈ యొక్క బృహస్పతి కారణంగా చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జన్మజాతకం ప్రకారంగా బృహస్పతి ఏ యొక్క స్థానంలో ఉంటే ఏ రంగా ఉంటారు బృహస్పతి అనుగ్రహం కోసం ఎటువంటి దేవత ఆరాధన చేసుకోవాలి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా బగలాముఖి దేవి ఆరాధన శ్రేష్టంగా ఉంటుంది దత్తాత్రేయ స్వామి వారి నామస్మరణ మాత్రం చేతిని గురుబలం పెరుగుతూ ఉంటుంది ప్రధానంగా గురు చరిత్ర పారణ అంటే దత్తాత్రేయ చరిత్ర పారణ అంతా కూడా తరచుగా ఆరచేసిన వాళ్ళకి మంచి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన కూడా యోగకరంగా ఉంటుంది తులసమ్మాలతోటి నిత్యం ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేయడం వల్ల రాధాకృష్ణ ఆరాధన దేవాలయంలో అంతా కూడా ఆరాధన చేయడం వల్ల విశేషమైన గురుబలం పెరగడానికి ఈ యొక్క రుక్మి కళ్యాణం చేయించుకోవడం వల్లకి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం అంతా కూడా దేవాలయ ప్రాంగణాలు ఎవరైతే నిత్యం చేస్తుంటారో గురుబలం పెరిగి జాతక శీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి శీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా శనగల మాలనంతా కూడా దత్తాత్రేయ స్వామివారి మెడలో అంతా కూడా హారంగా చేసి మాలలాగా చేసి పశుబరంగ వస్త్రాలతోటి విశేషంగా స్వామివారి పూజ చేయడం అరటి ఈ శనగలంతా కూడా నివేదనం చేయడం వల్ల గురుఘటాక్షం పెరుగుతుంది ఆంజనేయ స్వామివారిని అంతా కూడా విశేషంగా మూలమంత్రంతో అర్చించి వే వేద మంత్రాలతో అర్చించిన తర్వాత మన్య సూక్త కారణం చేయించి తమలపాకు పూజ చేసిన తర్వాత అరటి పండ్లని అనే అరటి పండ్లంతా కూడా స్వామివారికి నివేదన చేయడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది గురుబలం పెరుగుతుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అన్న నామాన్ని ప్రతినిత్యం కూడా నామస్మరణ చేస్తూ ఉండాలి తద్వారా గురు కటాక్షం పెరుగుతుంది మిథున రాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే గురుబలం పెరగాలి అంటే కనుక ఎటువంటి గ్రహస్థితి అంతా కూడా యోకరంగా ఉండాలి బృహస్పతి అనుక్రమం వల్ల ఎటువంటి శాంతి హోమాది కార్యక్రమాలు ప్రచ పరిహారాలంతా కూడా ఆశించాలి అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది సప్తమాధిపతి యోగరంగా ఉండాలి సప్తమాధిపతి బృహస్పతి మరియు ఇక్కడ చూసుకుంటే మీనరాశి అధిపతి అయిన బృహస్పతి అంతా కూడా ధనసు రాశి అధిపతి అయిన బృహస్పతి అంతా కూడా రాజయోగ కారణంగా మారబోతున్నారు మీకంతా కూడా ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే కనుక లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి రాశి తెలిసి ఉంటే రాశిని చూసుకోండి జన్మజాతకం ప్రకారంగా చూసుకుంటే బృహస్పతి లగ్నము పంచమ స్థానము సప్తమ స్థానము నవమ స్థానము దశమ స్థానము ఏకాదశ స్థానంలో బృహస్పతి అత్యంత యొక్క మారబోతున్నారు చతుర్థ స్థానంలో కూడా రాజ్యాధిపత్యం విచిత్రిష్టంలో ఉంటే కనుక అత్యంత యోగంగా ఉంటారు బృహస్పతి అంతా కూడా ఈ యొక్క బృహస్పతి అనుగ్రహం వల్లే సంతాన యోగము సత్సంతానము మరియు మంత్రసిద్ధి అంతా కూడా లభించడానికి శాస్త్ర విజ్ఞానం లభించడానికి సంఘంలో గౌరవం పెరగడానికి మంచి ఉద్యోగము వ్యాపారం అంతా కూడా సిద్ధించడానికి ఐశ్వర్యోగం కలగాలన్నా లక్ష్మీ కటాక్షం కలగాలన్న బృహస్పతి అనుగ్రహం అత్యంత అనుకూలంగా ఉండాలి మీకు అత్యంత బలంగా ఉండాలి ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి ధనక యోగ కారకుడుగా చెప్పడం జరుగుతుంది ఎవరైతే బృహస్పతి అనుగ్రహం అంతా కూడా సిద్ధిస్తూ ఉంటారు రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర మీరంతా కూడా ఆవునేతో దీపారాధన చేసి దత్తాత్రేయ కవచానంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది శీఘ్ర గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శ్రీకృష్ణ శ్రీకృష్ణుడి ప్రీతికరంగా ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా ఈ యొక్క తులసి మాలనంతా ఇప్పుడు తరచుగా స్వామివారికి అంతా కూడా మెలలో హారంగా చేసుకుంటుండడం నవినీతనంతా వెన్ వెననంతా కూడా నివేదన చేయడం వల్ల ఈ యొక్క తద్వారా మీకు అంతా కూడా గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది రుక్మి కళ్యాణం అంతా కూడా రోహిణి నక్షత్రం ఉన్న వీళ్ళలో ఈ యొక్క రుక్ణి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రహ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది సీతారాముల కళ్యాణం ఆచరించడం వారికి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జన్మజాతక ఇచ్చా కూడా ప్రధానంగా గురుకటాక్షం కోసం ప్రతినిత్యం కూడా పుణ్యక్షేత్రంలో శివపార్వతుల కళ్యాణం శాంతి కళ్యాణం అంటూ ఉంటారు శివపార్వతుల కళ్యాణం అంతా కూడా ఈ యొక్క మాష శివరాత్రి రోజున విశేషంగా ఆచరించడం వల్ల పుణ్యక్షేత్రాలు చేస్తూ ఉంటారు ఈ యొక్క నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా ఉంటుంది దేవాలయ ప్రాంగణంలో అంతా కూడా శివపార్వతుల కళ్యాణం అని కూడా మీరు ఆచరించడం వల్ల విశేషంగా శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది అఖండమైన సౌభాగ్యం లభిస్తుంది సకల గ్రహదోష నివారణ అవుతుంది గురుకటాక్షం వల్ల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర యోగం కలగాలి అన్నా గానీ బగ్లాహమ్మకి శాంతి హోమాది కార్యక్రమాలు రాధశ్యామల హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండాలి నవగ్రహాలకు ప్రీతికరంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల గురుకటాక్షం కలుగుతూ ఉంటుంది బృహస్పతి అనుగ్రహం వల్లే కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది దేవతలకు గురువైన బృహస్పతి అనుగ్రహం వల్ల ప్రతినిత్యం కూడా మూలమంత్ర జపాది కార్యక్రమాలంతా కూడా వేద బ్రాహ్మణోత్వంతో ఆచరించి శనగలంతా కూడా స్వామివారికి ప్రీతికరంగా నివేదన చేసి భక్తులకంతా కూడా పంచడం గురువారం గురుహోరలో అంతా కూడా ఉదయం వేలలో అంతా కూడా గురుహోరలో మీరు శనగలు పసుపు రంగు వస్త్రాలు అరటి పండ్లు అంతా కూడా పనస పండ్లు కూడా స్వామివారికి ప్రీతికరంగా బృహస్పతికి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా బ్రాహ్మణోత్తముకంతా కూడా ఈ యొక్క దానాది కార్యక్రమాలు చేయించడం వల్ల వస్త్రదానము శనగల దానము ఈ యొక్క ఫలదానమంతా కూడా చేయించడం వల్ల విశేషంగా గురుబలం పెరుగుతుంది శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది కార్య సిద్ధి కలుగుతుంది ప్రధానంగా ఎవరి జాతకలు ఇచ్చే అయితే గనక మీరు రాజకీయంగా మంచి పలుకుబడికి రావాలి అని చెప్పేసి భావిస్తున్నారో మీకంతా కూడా శీఘ్రంగా గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఈ దేవతార్చన వల్లే మీకంతా కూడా గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది పాపగ్రహాలతో కలిసి ఉండకూడదు యుతి కానీ దృష్టి కానీ లేకుండా ఉంటే జన్మజాతకుల్లో కనుక అత్యంత యువకుడిగా మీకంతా కూడా మారడానికి ఆస్కారం ఉంటుంది సప్తమాధిపతి యువకరంగా ఉండాలి అత్యంత యుశుభుడుగా చెప్పడం జరుగుతుంది శ్రీమాత గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిగ వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గోచార విశ్లేషణ చేస్తున్నాము ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గురుబలం పెరగడానికి జాతకరీత్యా ప్రధానంగా చూసుకోవాల్సి ఉంటుంది జాతకరీత్యా గురుబలం పెరగాలి అంటే కనుక జన్మలగ్న శాతం అంతా కూడా మీ జాతకమే ప్రధానంగా ఉంటుంది జాతకం జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున జాతకులు ఇచ్చే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి గ్రహస్థితి ఏ రకంగా ఉంది ఏ దశ నడుస్తుంది రత్నశాస్త్ర ప్రకారంగా దత్తనాడి ప్రకారంగా గురుకటాక్షం వల్ల మీకంతా కూడా ఈ యొక్క దత్తానాడి ప్రకారంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన పుణ్యప్రాప్తితో మీకంతా కూడా కార్యసిద్ధి కార్య జయం కలగడానికి కమలాత్మిక దేవి శాంతి హోమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాతికృతులు దత్తాత్రేయ మూలమత రహితంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం వాళ్ళకి గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది రాజకీయంగా ఉన్నతమైన పదవి లభించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది ధన కటాక్షంగా తీస్తూ ఉంటుంది ప్రధానంగా వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఐటీ రంగంలో వాళ్ళకి కూడా విశేషమైన పుణ్య ప్రాప్తి లభిస్తూ ఉంటుంది గురుబలమే శ్రేష్ఠంగా ఉండాలి జాతకరిచ్చ్యా ప్రధానంగా సకల కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది శుభ శుభకార్యాలు జరగాలన్నా గురుబలం ఉండాలి జాతకరీ వివాహది శుభకార్యాలు జరగాలంటే గురుబలం ఉంటే కనుక అతిశీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాల కోసం మీ అంతా కూడా విశ్లేషణ చేసుకుని పరిష్కారం అంతా కూడా ఆచరించిన వారికి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బగలామకి శాంతి హుమాది కార్యక్రమాలు రాజశ్యామల అజ్ఞాతికృతులు ప్రత్యేకంగా దేవి శాంతి హుమాది కార్యక్రమాలు విశేషమైన హోమాలంతా కూడా ఆచరించి జాతకరిచ్చ ఉన్న సకల గ్రహదోష నివారణ అంతా కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్మ ద్రా దత్తాత్రేయ